అట్లనే ఒక సైకిల్లో వాళ్ళకు సీనాడా సాయడ్ కరాపా మన అన్నేడు బాగున్నావా? గుర్తుపట్టినావా? స్పూన్ కొత్తనా? అమ్మా. దా దా సంతోష్, నీ గురించి ఆపిండు సీనన్న. మా సంతోష్ అంటే సంతోష్. ఒక్క నిమిషం. సామాన్ ఇక్కడ లేదు, ఇద్దాం వీళ్ళకి ఇవ్వాలి కానీ. దా, ఇగో తీసుకో వాళ్ళకి. దా శ్యామ్, సీనన్న. తీసుకోరమ్మా మీరు. ఈరోజు మా కేటీఆర్ గారి పుట్టినరోజు. ఈ రోజు మా బర్త్డే సందర్భంగా మీకు వీల్ చైర్ ఇస్తున్నాం. బాగుందా ఇది? బాగుందా?
రైట్. రైట్, చలో.
Happy birthday. ఇలా మా కేటీఆర్ గారి బర్త్డేనమ్మా.
అన్న, ఒక్క నిమిషం ఉండు జర అట్లనే.
అమ్మ, ఇలా బర్త్డే ఇస్తున్నాం. నాన్న, సత్యనారాయణ మనోళ్ళు అందరూ నిలబడు, ఊరికే పేరు మీద. రా, సీనన్న, రా, ప్రభాకర్.
ఏ, గట్టే పోయి అన్న, గట్టే పోయి, అంతా పడుతుంది. ఏ జబర్దస్త్. ఏమ్మ ఇజ్జత్ తీసావాలి ఫోటో.
ఆ టీం.
చెప్తా, రైట్ చెప్తా. రైట్.
రామా, దా. ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు, dynamic leader, BRS party working president, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు కేటీఆర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరి గిఫ్ట్ ఏ స్మైల్ అనే ఒక స్లోగన్తో, మా కేటీఆర్ గారు ఇచ్చిన స్లోగన్తో మేమందరం కూడా ప్రజలకు, వృద్ధులకు, ఎవరైతే శారీరకంగా వాళ్ళు నడవలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకు వారికి అందరికీ కూడా ఈరోజు కేటీఆర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఆర్కే ఫౌండేషన్ లోపల వారికి వీల్ చైర్లు, అదేవిధంగా మెడికల్ కిట్స్, అదేవిధంగా వారికి ఆక్సిజను, మరి ఇమీడియట్లీగా వారికి అవసరమయ్యే పరికరాలను అన్నింటినీ కూడా ఈరోజు దాదాపు 5 లక్షల యొక్క రుణంతో మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి 5 లక్షల రూపాయలతో కూడుకున్న ఇక్కడ అన్నిటి కూడా వీరు ఏవేవైతే అడిగినారో, వీళ్ళకు రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో, డైపర్స్ అయితేంది, దుప్పట్లు అయితేంది, అన్నిటిని కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి కేటీఆర్ గారు వారు అనేక కార్యక్రమాల లోపల ప్రజల లోపల మనసును దోచుకొనేసి వారు ముందుకు సాగుతున్న తరుణంలో మరి IT శాఖ మాత్యులుగా, మొదటి IT శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు వారు అనేక రకాలుగా హైదరాబాద్ అభివృద్ధికి, మరి రాష్ట్ర అభివృద్ధికి, దేశంలో ఉన్నత స్థానాన్ని మరి తెలంగాణ పటాన్ని మరి తీసుకెళ్లిన సంగతి మనకు అందరికీ తెలుసు. ఈ విధంగా అన్నదాన కార్యక్రమాలు, చెట్లు నాటడం కానీ, మరి పేద విద్యార్థులకు బుక్స్ పంచడం కానీ, ఈ విధంగా రకరకాలుగా కార్యక్రమాలు మరి కేటీఆర్ గారి పేరు మీద కేక్ కట్ చేసుకొని మా దేవాలయం లోపల పూజలు జరిపి వాళ్ళు నిండు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు అన్ని సఫలీకృతం కావాలని, రాబోయే రోజుల్లో తిరిగి కేసీఆర్ గారిని సీఎం చేసే దాని లోపల ప్రముఖంగా మరి కేటీఆర్ అన్న గారి యొక్క పాత్ర, వారి యొక్క పనితనం ఉండాలని, తప్పకుండా కేటీఆర్ గారు ఆలోచిస్తున్న అన్ని విధానాలు సంకృతంగా మరి విజయవంతం కావాలని, నిండు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై కేటీఆర్, జై కేసీఆర్.